ఈ పరిస్థితుల నుంచి గడిచినటువంటి ఇరవై యాభై సంవత్సరాలుగా, అంటే పంతొమ్మిది వందల డెబ్బై నుంచి ఇప్పటి వరకు ఈ యాభై ఐదు సంవత్సరాల్లో ఒక గొప్ప పారిశ్రామిక ప్రాంతంగా గాజువాక అభివృద్ధి చెందింది. చెందడం వల్ల ఏం జరిగింది? చెందడం వల్ల జనాభా పెరిగిపోవడం, ఈరోజు రాష్ట్రంలోనే అతిపెద్ద రెండో నియోజకవర్గంగా మూడు లక్షల ముప్పై మూడు వేల ఓటర్స్, దాదాపు నాలుగున్నర లక్షల మంది జనాభా. పేరుకి మన ప్రాంతం ఇంత పెద్ద ఎత్తున ఒక పారిశ్రామిక వాడగా, ఇంత పెద్ద ఎత్తున జనాభా కలిగినటువంటి ప్రాంతంగా నాలుగున్నర లక్షల మంది ప్రజలు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని వీటన్నిటిని బేరీ చేసుకున్న తర్వాత ఇండస్ట్రియల్ గ్రోత్ వల్ల వచ్చినటువంటి కాలుష్యం అండ్ జనాభా పెరుగుదల, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు ఇవి. మరి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల తర్వాత ఏం చేయాలి? రానున్నటువంటి పాతిక సంవత్సరాలు మన భవిష్యత్తు, ఈ ప్రాంతం తాలూకు భవిష్యత్తు ఏ రకంగా తీర్చిదిద్దాలనేటువంటిది ఆలోచన చేయాల్సినటువంటి సమయం ఇప్పుడు వచ్చింది. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఉన్నది ఉన్నట్టుగా ఎలా వెళ్ళిపోదామా, ఈ రకంగానే పెరుగుకుంటూ వెళ్ళిపోతాం, ఇంకా జనాభా పెరిగిపోతుంటది, పరిస్థితులు మరింత ఈ కాంక్రీట్ జంగిల్లో రానటువంటి కాలంలో ఈ పెరుగుతున్నటువంటి కాలుష్యంతో కలిసి మనం వెళ్ళిపోవడం, పెరుగుతున్నటువంటి జనాభాతో కలిసి వెళ్ళిపోవడం, రేపు రానటువంటి కాలంలో ఏ రకంగా గాజువాకను ఊహించుకోవాలి అనేటువంటి దాని మీద చాలా మంది అభిప్రాయాలు తెలిసినప్పుడు రెండు దారులు మనకు ఉన్నాయి. ఒకటిది, మన ఉన్నటువంటి పరిస్థితుల్ని ఇంకా పెరుగుతుంటూ పోతే క్వాలిటీ ఆఫ్ లైఫ్ అనేటువంటి తగ్గిపోతుంది, జనాభా పెరిగిపోవడం మన క్వాలిటీ ఆఫ్ లైఫ్ అనేటువంటి తగ్గిపోద్ది అనేటువంటి దానిది ఒకటి. అలాగే ఆదాయ వనరులు కూడా బాగా తగ్గిపోతాయి, పర్ క్యాపిటల్ ఇన్కమ్ అనేటువంటిది కూడా రానటువంటి కాలంలో మరింత తగ్గిపోయేటువంటి అవకాశం ఉంటుంది ఇప్పుడు ఉన్న ఉన్నది ఉన్నట్టుగా మనం వెళ్ళిపోతే. రెండోది, కొత్త వ్యాపార సంస్థలు, ఏదో కొత్త వ్యాపారాలు ఇప్పుడు ఉన్నటువంటి పరిశ్రమలతో కన్నా తక్కువ కాలుష్యం వెదజల్లేటువంటి ఆలోచనలతో, కొత్త వ్యాపార ఆలోచనలతో ముందుకెళ్తే తప్పకుండా ఈ ప్రాంతానికి, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యువతకి మరింత భవిష్యత్తు ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో ఒక ఆలోచన. దాంతోపాటు సరైనటువంటి సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, సివిక్ ఇన్ఫ్రా ఏదైతే ఉంటుందో కావాల్సినటువంటి రహదారులు రహదారులు మెరుగుపరచడం, కావాల్సినటువంటి ఫెసిలిటీస్, డే టు డే మౌలిక సదుపాయాలని మరింత మెరుగుపరిచేటువంటి కార్యక్రమాలు చేయడం, వీటన్నిటి కూడా ఒక ఆలోచనతో ముందుకెళ్తే మంచి ప్రాంతంగా విశాఖపట్నం లాంటి నగరానికి ధీటుగా గాజువాకను కూడా అభివృద్ధి చేయొచ్చు అనేటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏదన్నా ఒక మంచి బ్యూటిఫుల్ టూరిస్ట్ డెస్టినేషన్ ఏదంటే నా ఉద్దేశంలో నా మనసుకి ముఖ్యంగా హత్తుకునేటువంటి ప్రాంతం యారాడ ప్రాంతం. సో యారాడకు ఉన్నటువంటి కొన్ని టెక్నికల్ ఇష్యూస్, అక్కడ ఉన్నటువంటి ల్యాండ్స్ లో ఉన్నటువంటి కొన్ని టెక్నికల్ ఇష్యూస్, ఇతర ఇతర ఇష్యూస్ కొన్ని ఉన్నాయి. వాటి అన్నింటిని కూడా అధిగమించి అక్కడ ఉన్నటువంటి యువతకి ఉపాధి కల్పించేటువంటి విధంగా టూరిస్ట్ డెస్టినేషన్ గా ఒక డెస్టినేషన్ వెడ్డింగ్స్ కానీ, డెస్టినేషన్ ఈవెంట్స్ కానీ, ఏదైనా ఎవరైనా బర్త్డే పార్టీ చేసుకోవాలన్నా, కాన్ఫరెన్స్ పెట్టుకోవాలన్నా, ఏది చేసుకోవాలన్నా సరే అక్కడ జరుపుకునేటువంటి విధంగా అక్కడ ఫెసిలిటీస్ ని క్రియేట్ చేసి అక్కడ ఓపెన్ ఎయిర్ థియేటర్స్ కానీ, లేదా మిగిలినటువంటి మంచి స్పోర్టింగ్ యాక్టివిటీస్ కానీ, లేదా ఒక అమ్యూజ్మెంట్ పార్క్ లాంటిది కానీ, ఇవన్నీ కూడా ఆ ప్రాంతంలో ఏర్పాటు చేస్తే తప్పకుండా బహుశా నాకు తెలిసి గంగవరంలో ఉన్నటువంటి వారికి, యారాడలో ఉన్నటువంటి వారికి కూడా ఉపాధి కల్పించేటువంటి కార్యక్రమం కూడా మనం చేయగలుగుతాం అనేటువంటి ఉద్దేశంతో, ఎందుకంటే గాజువాకలో టూరిజంలో ఒక యారాడ తప్ప ఇంకోటి చెప్పడానికి కూడా మన దగ్గర లేవు. సో డెఫినెట్ గా యారాడ కూడా అంతే సుందరమైనటువంటి ప్రాంతం. అక్కడ ఏమన్నా కొన్ని వాటర్ స్పోర్ట్స్ పెడదామంటే బీచ్ చాలా రఫ్ గా ఉంటది, వాటర్ స్పోర్ట్ యాక్టివిటీస్ కి అది ఆ సౌకర్యంగా ఉండదు. కాబట్టి ఆన్ షోర్ ఏవైతే ఉందో, ఆఫ్ షోర్ ఏవైతే మనకి యాక్టివిటీ ఉందో అందులోనే డిఫరెంట్ యాక్టివిటీస్ క్రియేట్ చేసి మంచి చేయాలనేటువంటి ఉద్దేశం. అవసరమైతే వెల్నెస్ సెంటర్ లాంటివి కూడా ఏర్పాటు చేసుకునేటువంటి దానికి అక్కడ అవకాశం ఉంటుంది. కాబట్టి అది ఒక మంచి టూరిస్ట్ డెస్టినేషన్ గా యారాడను కూడా అభివృద్ధి చేస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, చివరిగా పార్క్స్ అభివృద్ధి, అలాగే పిల్లలకి ఇప్పటికే ఓపెన్ జిమ్స్ కానీ, లేదా కొన్ని పార్కుల్లో పిల్లలకి ప్లే జోన్స్ కానీ, మొన్న అనకాపల్లిలో కూడా శాంతి పార్క్ అని చెప్పి చాలా మోడర్న్ గా పిల్లలకి సంబంధించి కిందన కూడా ఫ్లోరింగ్ అంతా కూడా ఈ రబ్బర్ ఫ్లోరింగ్ వేసాం. ఎందుకంటే ఈ పిల్లలు స్వింగ్ మేము ఉయ్యాల ఆడుతున్నప్పుడు కానీ, లేకపోతే సీసా ఆడుతున్నప్పుడు కానీ పడిపోతే తలకి వాటిని దెబ్బలు తగలకుండా ఫ్లోరింగ్స్ కూడా పూర్తి స్థాయిలో ఫోమ్ ఫోమ్ తో ఫ్లోరింగ్ చేయించి సపరేట్ కిడ్స్ జోన్ ని ఏర్పాటు చేయించేటువంటి కార్యక్రమం కూడా మనం చేసాం ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద. సో గాజువాకలో కూడా అన్ని మేజర్ కాలనీస్ లో కూడా పిల్లలకి సపరేట్ ప్లే జోన్స్ కూడా ఏర్పాటు చేసేటువంటి బాధ్యత కూడా తీసుకుంటామని చెప్పి మీ అందరికీ మాటిస్తూ, హైదరాబాద్ మీ అందరికీ తెలిస్తే హైదరాబాద్ లో ఒక పెద్ద వ్యాపారం ఏంటంటే night street food, street food వ్యాపారం, లేదా మధ్యాహ్నం పూట ఎక్కువ మంది కార్మికులు ఉన్నటువంటి ప్రాంతం, కార్మికులకి అందుబాటులో ఉండేటువంటి విధంగా ఈ రెగ్యులర్ ఫుడ్ యాక్టివిటీ అనేటువంటి కూడా మీరు చూసారు. మీ అందరికీ తెలుసు, కుమారి అంటే కూడా మీ అందరికీ తెలిసే ఉంటుంది ఎంత పాపులర్ అయింది, పాపం ఆవిడ వ్యాపారం చేసుకునే వాళ్ళు. సో ఆవిడలాగా అనేక ఎక్కడికంటే ప్రతి వీధిలో మీకు different different activity food activities అనేటువంటి జరుగుతాయి. బహుశా నా ఉద్దేశంలో ఎల్ఐసి బిల్డింగ్ దగ్గర ఆ రోజు మనం ఒక నైట్ స్ట్రీట్ ఫుడ్ యాక్టివిటీ ఏదైతే చేసాం, దానికి నేనే చొరవ తీసుకొని ఆ రోజు పెద్దలు బొత్స సత్యనారాయణ గారు, పెద్దలు విజయసాయి రెడ్డి గారు అందరూ ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఒంటి గంట వరకు అన్నా కనీసం మనం నైట్ స్ట్రీట్ ఫుడ్ పెడితే బాగుంటుంది అని చెప్పి మనం పెట్టడం. ఒక ఏదన్నా పనిచేసుకునేటువంటి వారు రాత్రి పదకొండు గంటలకు ఒకసారి వస్తారు, పన్నెండు గంటలకు ఒకసారి వస్తుంటారు. వారికి ఇబ్బంది కలగకుండా ఎక్కడన్నా ఫుడ్ దొరికేటువంటి విధంగా కనీసం ఒక లేట్ నైట్, కనీసం లేట్ నైట్ ఇన్ సెన్స్ కనీసం పన్నెండు ఒంటి గంట వరకు అన్నా ఒక స్ట్రీట్ ఈట్ స్ట్రీట్ లాంటిది ఒకటి గాజువాకలో ఏర్పాటు చేయాలనేటువంటిది నా తాలూకు తపన. దాన్ని కూడా ఒక సరైనటువంటి ప్రాంతాన్ని ఎంపిక చేసుకొని దాన్ని కూడా ఏర్పాటు చేసేటువంటి బాధ్యత తీసుకోబోతా ఉన్నా అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఇంకా మేజర్ ఇష్యూస్, ఇది నా స్థాయిలో మేము చేయగలిగినటువంటిది, మా స్థాయిలో మేము చేయగలిగినటువంటి అంశాలు. అందులో భాగంగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ సంబంధించి వ్యతిరేకంగా పోరాటం చేయడం అనేటువంటిది మా స్టాండ్. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో ముఖ్యమంత్రి గారు కానీ, మేము కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు కానీ అందరం కూడా ఒకే నినాదం, ఒకటే విధానం. ఇందులో ఎక్కడ తేడా లేదు, ఉండదు, ఉండబోదు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందరం కూడా వ్యతిరేకం, వ్యతిరేకం, వ్యతిరేకం అనేటువంటిది ఈ విషయాన్ని సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఈ విషయంలో ముఖ్యమంత్రి గారు కానీ, మేము కానీ, స్థానిక ప్రజలు కానీ, కార్మిక సంఘాలు కానీ, కార్మిక సంఘాలు చేస్తున్నటువంటి పోరాటానికి మొదటి నుంచి పూర్తి స్థాయిలో మద్దతు ఇస్తున్నటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. సో ఈ క్రమంలో మీ అందరికీ తెలుసు, ఇదే తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు మధ్యలో అప్పట్లో కూడా డిజిన్వెస్ట్మెంట్ చేయాలని చెప్పి ప్రభుత్వం, అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కన్వీనర్ గా ఆ రోజు భారతీయ జనతా పార్టీ నిర్ణయం తీసుకుంటే పదిహేను రోజుల్లో టెంట్ ఎత్తిచ్చాడు. అప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు. కేవలం పదిహేను అంటే పదిహేను రోజుల్లో టెంట్ లేకుండా చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు పదకొండు వందల అరవై ఐదు రోజులుగా టెంట్ నడుస్తూ ఉంది స్టీల్ ప్లాంట్ గేట్ దగ్గర. కేవలం రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇచ్చినటువంటి సహకారంతో మాత్రమే ఈరోజు ఆ ప్రైవేటైజేషన్ వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి పోరాటం ఈరోజు నడుస్తూ ఉంది. దానికి సహకరిస్తా ఉన్నాం. ఈ రోజే కాదు, ఎప్పుడైనా సరే ప్రైవేటీకరణ జరగకుండా చూసుకునేటువంటి బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే తీసుకోగలదు. ఎందుకంటే ఒక ట్రాక్ రికార్డ్ అనేటువంటిది కూడా ఉండాలి. గతంలో ఇదే బిహెచ్పి, గతంలో ఇదే షిప్, గతంలో ఇదే స్టీల్ ప్లాంట్ ని ఆ రోజు తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు మధ్యలో అమ్మద్దామని చూస్తే కాపాడినటువంటిది రాజశేఖర రెడ్డి గారు. ఆ రోజు పెద్దలు గురుమూర్తి రెడ్డి గారు శాసనసభ్యులుగా ఉన్నారు. అప్పుడు ఉన్నటువంటి స్ట్రెంగ్త్ ని, స్టీల్ ప్లాంట్ స్ట్రెంగ్త్ ని ఈరోజు సెవెన్ పాయింట్ వన్ మిలియన్ వరకు దాన్ని ఇంక్రీజ్ చేసినటువంటి ఘనత ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు. బిహెచ్పిని ఎల్ఎన్టీకి అమ్మేద్దామని చెప్పి చంద్రబాబు నాయుడు అనుకుంటే దాన్ని కాపాడి బిహెచ్ఎల్లో విలీనం చేశారు. అలాగే పక్కన ఉన్నటువంటి షిప్ యార్డ్ ని అమ్మేద్దామని చూస్తే దాన్ని డిఫెన్స్ లో మర్చేసేటువంటి కార్యక్రమం చేశారు. ఇక దురదృష్టం పక్కన ఉన్నటువంటి హిందుస్థాన్ జింక్ అయితే ఏకంగా వేదాంతానికి అమ్మేశారు. యాభై ఐదు ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రైవేటైజ్ చేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు హయాంలో ఒక్క ప్రభుత్వ రంగ సంస్థ అయినా ఏ రోజన్నా అటువైపు వెళ్ళడానికి ప్రయత్నం చేశారా? ఏ రోజు చేయలేదు. అది జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం తాలూకా ట్రాక్ రికార్డ్. రేపు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కూడా అదే రకంగా వ్యతిరేకంగా పోరాటం చేస్తామనేటువంటి విషయాన్ని కూడా మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నలభై ఐదు రోజుల క్రితం వరకు తెలుగుదేశం పార్టీ కూడా పోరాటం చేసింది, మేము ప్రైవేటీకరణకి వ్యతిరేకం అని చెప్పి. ఇప్పుడు చెప్పమనండి వాళ్ళ స్టాండ్. ఇప్పుడు మేము ప్రైవేటీకరణ వ్యతిరేకం అంటే సరిపోదు. వారితో జతకట్టినటువంటి భారతీయ జనతా పార్టీతో కలిసి ఉన్న తర్వాత మేము ప్రైవేటీకరణ వ్యతిరేకం అంటే ఎవరు యాక్సెప్ట్ చేస్తారు? అయితే మీరు ప్రైవేటీకరణకి వ్యతిరేకం అని చెప్పి మీరు చెప్పినటువంటి మాట రేపు నరేంద్ర మోడీ గారు ఆరో తారీఖున అనకాపల్లి వస్తున్నారు, చెప్పించండి. రేపు నరేంద్ర మోడీ గారు ఆరో తారీఖున ఏడో తారీఖున అనకాపల్లి వచ్చినప్పుడు నరేంద్ర మోడీ గారితో మైక్లో మాట్లాడేటప్పుడు చెప్పించండి, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటున్నాం, చేయబోమని చెప్పి చెప్పించండి, మీ మాట నమ్ముతాం. మరి అదే ఛత్తీస్గఢ్ లో ఎందుకు చెప్పారు మీరు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వెనక్కి తీసుకుంటున్నాం అని చెప్పి? అక్కడ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కాబట్టి, అక్కడ మీరు అవసరం కాబట్టి, మీ రాజకీయాలు కాబట్టి, మీకు అవసరం కాబట్టి మీరు ఆ ఆలోచనల్ని ఆ నిర్ణయాలు చేశారు. చెప్పండి, రేపు ఏడో తారీఖున కూడా మేము స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణని మేము చేయము అని చెప్పి చెప్పమని చెప్పి చెప్పండి. సో ఈ రకంగా ప్రజల్ని మభ్యపెట్టేటువంటి కార్యక్రమం చేయకండి. మా స్టాండ్ లో ఏ రోజు తేడా ఉండదు, ఉండబోదు అనేటువంటి విషయాన్ని మరొకసారి స్టీల్ ప్లాంట్ విషయంలో తెలియజేస్తా ఉన్నాం. ఇక గంగవరానికి సంబంధించి వాళ్ళు షిఫ్ట్ చేయాలనేటువంటి ఒకటి, జెట్టి నిర్మాణానికి సంబంధించి ఒకటి, ఇక లోకల్గా వస్తున్నటువంటి ఎప్పటికప్పుడు పోర్టుతో వస్తున్నటువంటి ఇష్యూస్ ఒకటి, ఇవన్నీ ఉన్నాయి. గతంలో మూడు నెలల క్రితం కూడా నేను వారందరితో కూడా మాట్లాడి ఒక అగ్రిమెంట్ చేయించాం. మళ్ళీ ఇప్పుడు ఇష్యూ నడుస్తూ ఉంది, వారికి మద్దతుగా నిలబడుతున్నాం. ఏదేమైనప్పటికీ ఆ ఇష్యూస్ అన్నింటినీ కూడా రిజాల్వ్ చేసి గంగవరం ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజానీకానికి మేలు చేసేటువంటిది కూడా మనమే చేస్తామనేటువంటి విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తా. ఇక చివరిగా ఆర్కాడ్స్ స్టీల్ ప్లాంట్కి సంబంధించినటువంటి కానీ, ఫార్మాసిటీకి సంబంధించి కానీ, ఈ ఆర్కాడ్స్ ఇష్యూ కానీ, లేదా పట్టాలకు సంబంధించినటువంటి ఇష్యూస్ కానీ వివిధ ప్రాంతాల్లో ఎక్కడికక్కడ ఇష్యూస్ అనేటువంటివి రేస్ చేస్తూ ఉన్నారు. ఈ ఆర్కాడ్స్ సంబంధించి, పట్టాలకు సంబంధించి చొరవ తీసుకొని వాటిని పూర్తి చేసేటువంటి కార్యక్రమం. ఎందుకంటే ఎప్పటి నుంచో ఉన్నటువంటి హౌస్ కమిటీ ఇష్యూని కూడా గతంలో ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోనే దాన్ని రిజాల్వ్ చేశాం. ఫార్మాసిటీకి సంబంధించినటువంటి కొన్ని దాదాపు రెండు వందల నలభై పట్టాలు ఇచ్చాం.
తర్వాత మరో రెండు వందల పట్టాలు ఇవ్వాలని చెప్పి చేసేటువంటి క్రమంలో ఎన్నికలు కూడా వచ్చింది. ఇక ఏపీఐకి సంబంధించినటువంటి ఇష్యూస్ ఉన్నాయి, అన్నింటిని కూడా రిజాల్వ్ చేసేటువంటి బాధ్యత కూడా చేస్తామని చెప్పి మీ అందరికీ మీ ద్వారా గాజువాక ప్రజానీకానికి అందరూ కూడా ఈ సందర్భంగా మాటిస్తా ఉన్నాం. ఇక ఇది ఒక బ్రాడర్ వేలో మీ అందరికీ మీ ద్వారా ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ పబ్లిక్ తాలూకు ఒపీనియన్ తీసుకొని ఈ గాజువాక లోకల్ మేనిఫెస్టోని మీ ద్వారా ప్రజల ముందు తీసుకొస్తున్నా. తప్పకుండా అందులో చెప్పినటువంటి ప్రతి మాట, మీకు ఇప్పుడు చెప్పినటువంటి ప్రతి విషయం రానటువంటి ఐదు సంవత్సరాల కాలంలో ప్రజల ఆశీర్వాదంతో, గాజువాక నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదంతో రేపు శాసనసభ్యుడిగా ఎన్నికైన తర్వాత ఇక్కడ చెప్పినటువంటి ప్రతి మాటని నిలబెట్టుకుంటానని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నాకు కూడా నమ్మకం నాకు కూడా నమ్మకం జగన్మోహన్ రెడ్డి గారు నేను ఏది ఈ ప్రాంతానికి కావాలన్నా, ఏ ఈ ప్రాంతానికి మంచి చేస్తానన్నా కాదన్ను అనేటువంటి నమ్మకం నాకుంది. ఆయనతో అత్యంత సన్నిహితంగా ఉండేటువంటి వ్యక్తిగా తప్పకుండా నేను అన్ని ఆలోచన చేసి తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏదన్నా జరిగేటువంటి కార్యక్రమాల్లో నేను చెప్పగలుగుతాననేటువంటి ఉద్దేశంతో అన్ని దీని మీద దాదాపు నాలుగైదు రోజులు పూర్తి స్థాయిలో దీని మీద ఆలోచన చేసి పెద్దలందరితో కూడా కూర్చొని మాట్లాడి చేసినటువంటి నిర్ణయాలన్నీ నూటికి నూరు శాతం గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అనేక సందర్భాల్లో ఏదైతే మేనిఫెస్టో అంటే ఒక భగవద్గీత, ఒక బైబిల్, ఒక ఖురాన్ అని చెప్పి ఏదైతే ఆయన నమ్మాడో ఆయన అడుగుజాడల్లో నడిచేటువంటి వ్యక్తిగా నేను కూడా దీన్ని ఒక బైబిల్ గా, ఒక భగవద్గీతగా, ఒక ఖురాన్ గా భావించి దానికి కట్టుబడి ఉంటానని చెప్పి కూడా మీ అందరికీ మాటిస్తూ, ఇవి ప్రధానమైనటువంటి అంశాలు. ఈ ప్రధానమైనటువంటి అంశాలన్నింటినీ కూడా మనం ఇందులో పొందుపరిచాం. వీటితో ఒక సింపుల్ గా ఒక మేనిఫెస్టో, ఒక వన్ ఆర్ టూ పేజెస్ లో మేనిఫెస్టోని తీసుకుని వచ్చి ప్రజలందరికీ కూడా మీకు చెప్పినటువంటి అంశాలన్నింటినీ కూడా ప్రజల ముందుకి పెట్టేటువంటి కార్యక్రమం చేస్తాం. వీటన్నిటికన్నా మించి ఆ లోకల్ వార్డ్స్ సంబంధించినటువంటి ఇష్యూస్ కూడా మన దృష్టికి వచ్చినాయి. ఇందులో కూడా అంటే ప్రతి వార్డులో కూడా వారు ఇష్యూస్ ని వారు చెప్పడం జరిగింది. సో ఆ ఇండివిజువల్ వార్డు వైజ్ మళ్ళీ అన్ని మేనిఫెస్టోస్ మనం చెప్పలేమనేటువంటి ఉద్దేశంతో అన్నింటిని కూడా క్రోడీకరించి ఒక కాంప్రహెన్సివ్ కన్సాలిడేటెడ్ మేనిఫెస్టోని మనం తీసుకురావడం జరిగింది. వారు చెప్పినటువంటి ప్రతి అంశం లోకల్ గా వేలాది మంది ఇచ్చినటువంటి ఇన్పుట్స్ అన్నింటిని కూడా మనం నోట్ చేసుకోవడం జరిగింది. వీటన్నిటి కూడా మనం సాధ్యమైనటువంటి ప్రతి విషయాన్ని నెరవేర్చేటువంటి దానికి, అమలు చేసేటువంటి దానికి చొరవ తీసుకుంటానని చెప్పి కూడా మీ ద్వారా అన్ని వార్డుల్లో దాదాపు ఇరవై వార్డుల్లో ఉన్నటువంటి ప్రజానీకానికి మాటిస్తూ ఇచ్చినటువంటి మాటకి తప్పకుండా కట్టుబడి, ఎందుకంటే గతంలో మా తాత తండ్రి ఇద్దరు ప్రాతినిధ్యం వహించినటువంటి నియోజకవర్గానికి మళ్ళీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పోటీ చేసేటువంటి అవకాశం కల్పించారు. తప్పకుండా ప్రజలు ఆశీర్వదిస్తారు. పెద్దలందరి తాలూకు సహకారం, ప్రజల తాలూకు ఆశీర్వాదం, మీ అందరి ప్రోత్సాహంతో తప్పకుండా విజయం సాధిస్తాననేటువంటి నమ్మకంతో ముందుకు వెళ్తున్నాం. వీటన్నిటికీ నేను కానీ మా పార్లమెంట్ అభ్యర్థి ఝాన్సీ గారు కానీ అందరూ కూడా కమిటెడ్ గా ఉంటామని చెప్పి మరొకసారి హృదయపూర్వకంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ మరి అవకాశం కల్పించినటువంటి పెద్దలందరికీ, ముఖ్యంగా గాజువాక నియోజకవర్గ ప్రజానీకానికి అందరికీ కూడా చెప్పినటువంటి ప్రతి మాట మీ మీ మీకున్నటువంటి ఆలోచనల ద్వారా వచ్చినటువంటి విషయాన్ని మరొకసారి తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. గాజువాక నియోజకవర్గానికి సంబంధించి ప్రజల ద్వారా ప్రజల తాలూకా అభిప్రాయాలు, నాయకుల తాలూకా అభిప్రాయాలు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సిటిజన్స్ అందరి తాలూకా అభిప్రాయాలతో లోకల్ మేనిఫెస్టోని ఒకటి తయారు చేయాలని చెప్పి అందరం కూడా నిర్ణయం తీసుకోవడం, అందులో భాగంగా తీసుకున్నటువంటి ఈ నిర్ణయంలో నాకు తెలిసి బహుశా ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యం అని చెప్పుకునేటువంటి మనం, ఉదాహరణకి గాజువాక నియోజకవర్గంలో మూడు లక్షల ముప్పై వేల మంది ఓటర్స్ ఉన్నారు. ఈ మూడు లక్షల ముప్పై ముప్పై వేల మంది ఓటర్స్ సంబంధించి రేపు ప్రజాప్రతినిధిగా ఎంపికైన తర్వాత వీరందరి తాలూకా అభిప్రాయాల్ని చట్టసభల్లో మాట్లాడాల్సినటువంటి బాధ్యత తీసుకునేటువంటి మనం వారి అందరి అభిప్రాయాల్ని మనం తెలుసుకున్నామా లేదా, వాళ్ళ అభిప్రాయాల మేరకు మనం రేపు మన బాధ్యతలు నిర్వర్తిస్తామా లేదా అనేటువంటి ఆలోచన వచ్చినప్పుడు అందరి తాలూకా అభిప్రాయాలతో ఒక స్థానిక మేనిఫెస్టోని తీసుకురావాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం, నిర్ణయం తీసుకున్నటువంటి దాంట్లో భాగంగా ప్రజల చేత ప్రజల వలన ఏదైతే మన ప్రజాస్వామ్యం మన రాజ్యాంగం చెప్తా ఉందో of the people, by the people, for the people అనేటువంటి మన ప్రజాస్వామ్యం గొప్పతనాన్ని చాటి చెప్తూ ముందుగా ఉగాది రోజున వెబ్సైట్ లాంచ్ చేశాం. ఈ వెబ్సైట్ ద్వారా ప్రజల తాలూకా అభిప్రాయాల్ని, ఇండివిజువల్స్ తాలూకా ఆలోచనల్ని రానటువంటి కాలంలో గాజువాక నియోజకవర్గం ఏ రకంగా ఉండాలి అనేటువంటి అభిప్రాయాన్ని ప్రజలు అనుకుంటా ఉన్నారు. వాటన్నిటినీ కూడా తెలుసుకునేటువంటి దానికి లోకల్ మేనిఫెస్టోకి సంబంధించినటువంటి ఒక వెబ్సైట్ని లాంచ్ చేయడం, తర్వాత సోషల్ మీడియాలో కూడా ప్రమోషన్స్ చేసాం. ఎందుకంటే అందరికీ తెలియాలి, అందరూ కూడా ఇందులో పార్టిసిపేట్ చేయాలి, వారి తాలూకా ఉద్దేశాలు కూడా మన దృష్టికి రావాలి, వీటన్నిటిని కూడా క్రోడీకరించి మన మేనిఫెస్టోని తీసుకురావాలని చెప్పి మనం ఆలోచన చేయడం. ఇది వేలాది మంది వేలాది మంది వారి తాలూకా అభిప్రాయాల్ని, వాళ్ళ ఇన్పుట్స్ అన్నీ కూడా మనకు తెలిసేటువంటి విధంగా వారి అభిప్రాయాలన్నింటినీ కూడా తెలియజేసేటువంటి కార్యక్రమం చేశారు. కొంతమందితో స్థానికంగా ఉన్నటువంటి కొంతమంది ప్రజలతో కూడా ఒక నేను ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి వారి తాలూకా ఉద్దేశాలు కూడా తెలుసుకునేటువంటి దానికి ఒక సమావేశాన్ని ఏర్పాటు ఏర్పాటు చేసి, ఎందుకంటే ఓన్లీ డిజిటల్గానే కాకుండా ఫిజికల్గా కూడా వారందరితో కూడా మాట్లాడితే వారి తాలూకా అభిప్రాయాలు కూడా తెలుస్తాయనేటువంటి ఉద్దేశంతో వారితో ఇన్ పర్సన్ నేను మీట్ అవ్వడం జరిగింది. తర్వాత ఎక్స్పర్ట్ ఇన్పుట్స్ కూడా, ఎందుకంటే టౌన్ ప్లానింగ్లో ఉన్నటువంటి వారు రిటైర్డ్ ఆఫీసర్స్, లేదా పబ్లిక్ హెల్త్లో ఉన్నటువంటి రిటైర్డ్ ఆఫీసర్స్, లేదా సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించినటువంటి వారు, స్పోర్ట్స్కి సంబంధించినటువంటి వారు, టూరిజంకి సంబంధించినటువంటి వారు, రకరకాలైనటువంటి అభిప్రాయాలను కూడా కొంతమంది ఫిజికల్గా కూడా రాసి పంపించారు. వాళ్ళతో కూడా మనం ఇంటరాక్ట్ అయ్యి వారి తాలూకు అభిప్రాయాలు కూడా తీసుకొని ఈ మేనిఫెస్టో అంతా కూడా ప్రిపేర్ చేయడం జరిగింది. సో ఇది పంతొమ్మిది వందల అరవైలో గాజువాక అంటే మొట్టమొదటి గాజువాక అనేటువంటి దానికి పూర్వం నుంచి పూర్వీకుల నుంచి వచ్చినటువంటి ఈ ప్రాంతం అరవైలో ఈ ప్రాంతం అంతా కూడా వ్యవసాయం మీద ఆధారపడినటువంటి ప్రాంతం గాజువాక అంతా కూడా. ఉదాహరణకి ఇప్పుడు ఉన్నటువంటి ఈ పక్కన ఉన్నటువంటి బిహెచ్పివి కానీ, పక్కన ఉన్నటువంటి హిందుస్థాన్ జింక్ కానీ, ఈ పక్కన ఉన్నటువంటి ఆటో నగర్ కానీ, ఇండస్ట్రియల్ ఏరియాస్ కానీ, పెదగంట్యాడ కానీ, లేదా ఇప్పుడు ఉన్నటువంటి మన ప్రాంతానికి తలమానికంగా ఉన్నటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కానీ, ఇవేవి కూడా అప్పట్లో అరవైలో పరిశ్రమలు లేవు ఇక్కడెక్కడ కూడా. ఈరోజు పారిశ్రామిక వాడగా పిలుచుకునేటువంటి గాజువాక అరవై సంవత్సరాల క్రితం ఒక వ్యవసాయ ఆధారిత ప్రాంతంగా ఉన్నటువంటిది గాజువాక. ఇది మొదట మన ఒక రెండు తరాల క్రితం ఉన్నటువంటి పరిస్థితులు. సబ్సిక్వెంట్ గా అరవైలో అరవై ఐదు డెబ్బై శతకంలో స్టీల్ ప్లాంట్ గురించి జరిగినటువంటి పోరాటం, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు నినాదంతో జరిగినటువంటి పోరాటంతో ప్లాంట్ సాధించుకున్నాం.
తర్వాత బిహెచ్పిఐ, తర్వాత హిందుస్థాన్ జింకు, డెబ్బై రెండు డెబ్బై మూడు ప్రాంతాల్లో ఇక్కడ ఇండస్ట్రియల్ ఎస్టేట్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఏర్పాటయ్యి ఇనీషియల్గా పునాదులు పడింది. ఇనీషియల్గా ఈ ప్రాంతంలో ఒక పారిశ్రామిక వాడిగా పునాదులు పడింది డెబ్బై దశకంలో పడినటువంటి సందర్భాలు, అంటే ఇప్పటి నుంచి కరెక్ట్గా యాభై సంవత్సరాల క్రితం. ఆ రోజు ఇక్కడ ఉన్నటువంటి పెద్ద కుటుంబాలు లేదా అప్పుడు నాయకత్వం చేస్తున్నటువంటి కుటుంబాలు ఆ రోజు చొరవ తీసుకొని అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల మేర ఇక్కడ పరిశ్రమలు వస్తే, ఇక్కడ పారిశ్రామిక వాడిగా ఈ ప్రాంతం అభివృద్ధి చెందితే తప్పకుండా రానటువంటి కాలంలో మన ప్రాంతం భవిష్యత్తు మారుతుంది, ఇక్కడ మన పిల్లల జీవితాలు బాగుపడతాయి, ఉద్యోగ అవకాశాలు వస్తాయి అనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు పెద్దలందరూ కూడా పునాదులు వేశారు. అప్పట్లో మా తాతగారు అప్పన్న గారు ఆ రోజు శాసనసభ్యుడిగా కానీ, లేదా అప్పుడు ఉన్నటువంటి చాలా మంది సమితి ప్రెసిడెంట్లు కానీ, అప్పుడు ఉన్నటువంటి నాయకత్వాలు కానీ, ఎందుకంటే పూర్వం మీ అందరూ తెలుసు, ఏదన్నా ఒక ఊర్లో ఆ ఊరు పెద్ద భూమి ఇస్తే తప్ప మిగిలినటువంటి వారు ఎవరు కూడా ముందుకొచ్చేవారు కాదు. ఉదాహరణకి హిందుస్థాన్ జింక్లో మా భూములు పోయాయి, బిహెచ్పిలో భూములు పోయాయి, ఈ ఆటో నగర్ సంబంధించి కానీ ఏపీఎస్సి సంబంధించినటువంటి ఇండస్ట్రియల్ ఎస్టేట్లో భూములు పోయాయి, కొంతమంది హిందూ మన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో భూములు పోయాయి. ఇరవై ఆరు వేల ఎకరాల భూములు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి ఇచ్చినటువంటి సందర్భాలు, కొన్ని పదుల సంఖ్యలో గ్రామాలు తరలించిపోయినటువంటి పరిస్థితులు, ఇవన్నీ కూడా ఈ పరిస్థితుల నుంచి గడిచినటువంటి ఇరవై యాభై సంవత్సరాలుగా అంటే పంతొమ్మిది వందల డెబ్బై నుంచి